నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ అభ్యర్థి పాకలపాటి రఘువర్మను గెలిపించాలని ప్రచారం. కూటమి ప్రభుత్వంతోనే ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం అవుతాయని జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ incharge, BC corporation state director Rajana Veera Suryachandra, Narsipatnam నియోజకవర్గ ఎన్నికల అబ్జర్వర్ గొల్లంగి ఆనందబాబు అన్నారు. సోమవారం గొలుగొండ మండలం ఏఎల్పురం హైస్కూల్లో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి కూటమి పార్టీలు మద్దతిస్తున్న పాకలపాటి రఘువర్మకు మద్దతు ఇవ్వాలని కూటమి నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యచంద్ర, ఆనందబాబు మాట్లాడుతూ పాకలపాటి రఘువర్మ గెలుపునకు కృషి చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం కృతనిశ్చయంతో పనిచేస్తుందని చెప్పారు. నర్సీపట్నం నియోజకవర్గంలో 623 ఓట్లు ఉన్నాయని, 623 ఓట్లు పాకలపాటి రఘువర్మకు పడేలా కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల నర్సీపట్నం నియోజకవర్గ అబ్జర్వర్ గొల్లంగి ఆనందబాబుతో పాటు గొలుగొండ మండల టీడీపీ అధ్యక్షులు అడిగర్ల అప్పలనాయుడు, గొలుగొండ మాజీ జెడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గంటెం దొరబాబు, మండల ప్రధాన కార్యదర్శి సలాదుల ప్రసాద్ బాబు, సీనియర్ నాయకులు రేగుబల్ల శివ, మండల నాయకులు వాసం వెంకటేష్, ఎస్సీసెల్ అధ్యక్షులు బోయిన చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఎలాగో రేపు 27వ తారీఖున ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది. దాని గురించి కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్లారో అదే విధంగా నేను ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఎమ్మెల్సీ గారు ఏంటంటే రఘువర్మ గారిని ఏంటంటే గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థించాల్సిన విషయం. దానికి మన నియోజకవర్గం ఇన్ఛార్జిగా సార్ ఆనంద్ బాబు గారు, తర్వాత సుమంతరాయుడు గారు ఇద్దరు వచ్చారు. మరి ఎవరు ఉమ్మడి మమ్మల్ని జనసేన గెలిపించారు కాబట్టి మరి మీ ఇతని గురించి మేము చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు వర్మ గారి గురించి. మరి అప్పుడు గెలిచారు కానీ మరి ఏంటంటే సరైన టైంలో గెలవలేదు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి ఏంటంటే పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ మంత్రులు కానీ ఎవరికి కూడా అవకాశం లేదు కష్టకాలు చెప్పుకోవడానికి. అని చేత ఇప్పుడు మళ్ళీ ఇతన్ని మనం ఎన్నుకోగలిగితే మీ కష్టకాలం మీ మంచి చెడ్డలు మీకు ఉన్నటువంటి ఏంటంటే ఏవైతే ఉన్నాయో.
మంచి మనిషి రఘువర్మ గారని చెప్పేసి ఇచ్చి ఫస్ట్ ప్రథమ ఓటు వేసి మీరు అత్యధిక మెజార్టీ గెలిపించుకొని మీ కోరికలన్నీ తీర్చుకునేటువంటి ఒక అవకాశం వచ్చింది కాబట్టి చేయవలసిందని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు జనసేన ఇన్ఛార్జ్ మాట్లాడతాను.
అబ్జర్వ్.
అందరూ మాట్లాడాను సార్. అదే స్కూల్ టైం కదా, అంటే మేము
అయ్యా నమస్కారం అమ్మా. గొల్లంగి తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారి మాట, లోకేష్ బాబు గారి మాట, జనసేన పవన్ కళ్యాణ్ గారి మాట, బీజేపీ నాయకత్వం మాట మీకు ఎదురుగా వాడు వచ్చి చెప్పలేరు కనుక వారి తరఫున వారి మాటగా నేను చెప్తున్నాను సార్. అది మీరు వారి మాటగా తీసుకోండి. ఈరోజు ఫిబ్రవరి 27 ఎల్లుండి జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో రఘువర్మ గారికి కూటమి ప్రభుత్వం.
మీ దగ్గర రావడానికి కూడా కారణం, మీరు గతంలో కూటమి ప్రభుత్వానికి ఎలాగైతే మీ అందరూ ఆశీర్వాదం ఇచ్చారో అదే రకంగా ఈరోజు మీ గతంలో పనిచేసిన ఎమ్మెల్సీ గారు పాకలపాటి రఘువర్మ గారు మీ గతంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా చేయడం మీకు అందరికీ తెలిసిన విషయమే. దాన్ని మేము ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అయినా మీరు ఏదైతే ఆయన సీరియల్ నెంబర్ 7వ నెంబరు మొదటి ప్రాధాన్యత ఓటు మీద వేస్తే ఆయన శాసన మండలిలోకి వెళ్తే మీ యొక్క ఉపాధ్యాయుల సమస్యల మీద గళం వినిపించే విధంగా రఘువర్మ గారు కూడా పనిచేస్తారని చెప్పి ఈ రోజు మీ అందరినీ కూడా మేము అందరినీ కోరడం జరుగుతుంది. ప్రత్యేకంగా నియోజకవర్గంలో కూడా 633 ఓట్లు ఉన్నాయి. 633 ఓట్లు ఉన్నాయి. అత్యధికంగా రూరల్ మండలంలో గొలుగొండ మండలంలోనే 82 ఓట్లు ఉన్నాయి. ఈ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీరు తప్పనిసరిగా కూటమి అభ్యర్థి ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ అభ్యర్థి అయితే పెట్టారో ఆ అభ్యర్థికి మీరు అందరూ కూడా మొన్న మమ్మల్ని అందరూ మీరు ఎలాగైతే ఆశీర్వదించారో ఈరోజు వాళ్ళిద్దరి నిర్ణయానికి మేము ఈరోజు వచ్చి వాళ్ళ తరఫున వాళ్ళు ఎలాగా వచ్చి మీ దగ్గర రాలేరు, వాళ్ళ ప్రతినిధులుగా మమ్మల్ని పంపించి మీ ఉపాధ్యాయ సోదరులందరినీ కూడా పాకలపాటి రఘువర్మ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసే విధంగా ఉపాధ్యాయులందరూ కూడా మీరు వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసి మనకు ఎలాగైతే కూటమి ప్రభుత్వానికి వీళ్ళు అవకాశం ఇచ్చారో ఆ చక్కటి అభ్యర్థి కూడా గెలిపించుకుంటే ఈ రోజు అసెంబ్లీలో శాసనమండలిలో కూడా ఉపాధ్యాయులు పడుతున్న బాధలను కూడా చెప్పుకునే విధంగా ఉంటుందని చెప్పి రోజు మీ అందరికీ తెలియజేస్తూ ఇంత చక్కటి అవకాశాన్ని మీరు అందరూ కూడా చేయండి. మీరు మాట్లాడే ముందు మీకే తెలుసు, ఈయన గతంలో మీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉన్నారు, ప్రస్తుత ఎమ్మెల్సీ కూడా అభ్యర్థి కూడా. మీరు అందరూ కూడా దయించి ఆయన మంచి మెజారిటీతో గెలిపించి మీ యొక్క సమస్యలన్నీ కూడా గలవింపించే విధంగా మీ
ఉంటేనే ఎమ్మెల్సీ గెలుపు ఉంటుంది. మొట్టమొదటి లెక్కేద్దాం, వచ్చిన 28,000 లెక్కేసుకుంటే 50% ఎవరికి రాకపోయినా సరే మళ్ళీ రీఓటింగ్ వస్తుంది. అంటే చివరి 10వ నెంబర్లో ఉన్న వాళ్ళని మళ్ళీ కలిపేస్తారు, ఆ లెక్క లెక్కిస్తారు, మీకు తెలిసిందే. అలా 9వ క్యాన్సిల్ చేస్తారు, 9వ నెంబర్, 8వ నెంబర్. అంతవరకు కూడా మనం ఇవ్వకుండా మనం మొట్టమొదటిలోనే వర్ణానికి చెప్పేసి రఘువరం గారికి ఇస్తే మొదటి దాంట్లోనే, మొదటి ప్రయత్నంలోనే ఒక అద్భుతమైన విజయాన్ని రఘువరం గారికి ఇవ్వాలని కోరుకుంటూ సవినయంగా మనం చేసుకుంటాం sir. Thank you very much sir. సంబంధం లేని స్వతంత్రంగా ఎన్నుకునే ఎమ్మెల్సీ ఎన్నికలు. కానీ ఈ రోజు ఎందుకు మనం ముందుకు రావాల్సి వచ్చింది, ఎందుకు బాహాటంగా చెప్పాల్సి వచ్చిందంటే, మన ఎమ్మెల్సీ అభ్యర్థి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు.